రెండవ విడత రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది రైతుల ఖాతాలకు మాఫీ జరగనున్నట్లు సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల తొంభై మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయల రుణాలు మాఫీ జరిగాయన్నారు. కలెక్టర్ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో కాంగ్రెస్ నాయకులు, రైతులు, వ్యవసాయ శాఖ జిల్లా అధికారులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగే రెండో విడత రుణమాఫీ వీడియో కాన్ఫరెన్స్ ను వీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు రుణమాఫీలో ఎలాంటి సమస్యలు వచ్చినా తమ క్లస్టర్లలోని వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలని సూచించారు. సమస్యలను వివరించి మరోసారి నమోదు చేసినట్లయితే హైదరాబాద్ కమిషనర్ కార్యాలయానికి చేరవేస్తామన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి సహా పలువురు కాంగ్రెస్ నాయకులు, రైతులు హర్షం వ్యక్తం చేశారు.
భాగంగా రెండో విడతలో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది అకౌంట్లు, అదేవిధంగా రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలతోటి ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. మొదటి విడతలో ఏ ఏ విధంగా అయితే మనము రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారు వాళ్ళ బ్యాంక్స్కి వెళ్ళి ఆ అమౌంట్ డ్రా చేసుకునే విధంగా మెకానిజం సెటప్ చేశాము. రెండో విడతలో కూడా ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు క్లస్టర్ స్థాయిలో ఉన్న ఏఈఓలు కావచ్చు, మండల స్థాయిలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, ఏడీస్ కావచ్చు, లేదంటే డిఏఓ కావచ్చు, వీళ్ళని సంప్రదించి కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా గ్రీవెన్స్ రిడ్రెసల్ అనేది చేసుకోవచ్చు. ఈ పడ్డ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో డబ్బులు అనేవి రైతులు వెళ్ళి విత్డ్రా చేసుకునే విధంగా అంతా జిల్లా యంత్రాంగము అందరు అధికారులకు కూడా సూచనలు జారీ చేయడం జరిగింది.
మేము మరియు ఎల్డిఎం గారు కూడా దీన్ని పర్యవేక్షిస్తూ అతి తొందరగా రైతులకు డబ్బులు అనేది చేతికి అందే విధంగా చూస్తున్నాము. ఎందుకంటే ఈ రైతులు ఈ డబ్బులు ఇప్పుడు పంటకాలము నాట్లు సమయం అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని పర్యవేక్షించి ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా చూస్తున్నాం. ఎవరైనా ఎక్కడైనా రైతులు తమ లోను మాఫీ కాలేదని అనుకుంటే ఏఈఓ పరిధిలో, ఏఓ పరిధిలో ఇక్కడ జిల్లా కార్యంలో కూడా మనం ఫిర్యాదుల కేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫిర్యాదులు కూడా మేమందరం తీసుకొని మళ్ళీ మేము హైదరాబాద్ హైదరాబాద్ ఆఫీస్కి, కమిషనరేట్ ఆఫీస్కి పంపిస్తాము. దాన్ని వారి సూచనల మేరకు అది పరిష్కరించి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు ఖాతాలో రుణమాఫీ అనేది జమ చేయడం జరుగుతుంది.